నమస్తే అండి, నేను సునీతను. ఈ ఈరోజు టిఫిన్కి పిండి ఏంటని చూస్తే ఇడ్లీ పిండి అండి. నిలవ పిండి ఉంది. సరే, నిలవ పిండితో ఇడ్లీ బాగోదు, ఏం చేద్దామంటే ఇడ్లీ పిండితో బోండాలు చేద్దాము. సరే, బోండానికి ఏం కావాలో చెప్తాను. ఇడ్లీ పిండి తీసుకున్నాను కదండి. ఇడ్లీ పిండిలో ఈ గోధుమ పిండి కలుపుతున్నాను. దీనికి ఎంత పడుతుందో చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇది గోధుమ పిండి కలుపుకుంటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మైదా కలుపుకునే దానికంటే నేను గోధుమ పిండే కలుపుతానండి ఇంట్లో. గోధుమ పిండి అయితే హెల్దీ కదండి. ఇలా కలిపాను కదా. దీంట్లోకి మిర్చి అండి, కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుందని కరివేపాకు వేస్తాను, కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. జీలకర్ర, లోపల గుల్లగా రావాలంటే కొంచెం తినే సోడా వేస్తానండి. రుచికి సరిపడా సాల్ట్ సాల్ట్ అన్నీ కలుపుకోవాలి. ఇలా పిండి ఇదే విధంగా కలుపుకోవాలండి, గట్టిగా ఈ విధంగా కలుపుకోవాలి. వేద్దాం రండి. స్టవ్ మీద నూనె పెట్టాను. నూనె కాగిపోయిందండి. నేను బోండాలు వేస్తున్నాను. బోండాలు వేసాను కదా, ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఇలా కలుపుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ వేపుకుంటూ ఉండాలండి. అన్ని వైపులు తిప్పుకుంటూ ఉండాలంటే అన్ని వైపులా వేగుతాయి. వేగిపోయినట్టున్నాయి, తీసేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటా తిప్పుకుంటూ ఉండాలి, అన్ని వైపులా వేగుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి. లోపలేమో మృదువుగా, పైన ఏమో కరకరలాడుతూ ఉంటాయి. అన్నీ ఇదే మాదిరిగా వేపుకోవాలి. ఇవి వేగినాయండి, తీసేద్దాం ఒక్కొక్కటి. ఇది ఆయిల్ కూడా పెద్దగా లాగదండి ఇలా చేయటం మూలన. మిగతా పిండితో కూడా వేసేస్తానండి. అన్నీ పిండి అంతా ఇదే మాదిరి వేసి తీసేసానండి. కంప్లీట్ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి, ఎంతో రుచికరమైన ఇడ్లీ పిండి బోండాలు రెడీ. చూద్దామా? ఇదిగోండి, లోపల ఇలా మృదువుగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది.